కమలాపురం నియోజకవర్గం చెన్నూరు మండలంలో సంక్రాంతి సంబరాలను చెన్నూరులోని శివాలయం వీధి నందు లాఫింగ్ యూత్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే వాలీబాల్ టోర్నమెంట్ నందు మొదటి విజేతలుగా లాఫింగ్ టీం సొంతం చేసుకుంది. అలాగే చిన్నపిల్లలకు slow cycle race, musical chairs, ఉట్టికొట్టే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు అద్దంకి విశ్వనాథ్, చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ పండుగను అందరూ సంతోషంగా సంబరాలతో జరుపుకోవాలని, అందరూ ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతోనే 5 సంవత్సరాలుగా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. అలాగే సంప్రదాయ పద్ధతిలో మొదట గోవుకు పూజ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సంక్రాంతి సంబరాల్లో పాల్గొన్న చిన్నపిల్లలు, పెద్దలు, మహిళలకు విశ్వనాథ్, చంద్రమోహన్ రెడ్డి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
సంక్రాంతి పండుగ సందర్భంగా కోవిడ్ నిబంధనలు పాటిస్తూ సంక్రాంతి సంబరాలు అంబరాన్ని అంటే విధంగా జరుగుతున్నాయి. హ్యాపీ సంక్రాంతి!